పెద్ద ఇడ్లీలు వేస్తాను. ఇక
ఉమ్.
పెద్ద పెద్ద ఇడ్లీలు. ఇక
ఉమ్.
ఎంత పెద్ద పెద్ద ఇడ్లీ. నువ్వు రాత్రి కొత్తిమీర పచ్చడి చేశాను కదా,
ఉమ్.
ఇది కొత్తిమీర పచ్చడి. ఇంకా రాత్రి కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను కదా, ఇప్పుడు చూడండి ఆయిల్తో వేసుకుందాం, బాగుంటుంది అది. ఇదిగో సూపర్. ఇప్పుడు మనం కారపొడి కూడా ఉంది, కారపొడి ఏమంటే కారపొడి వేస్తాను, నేనే వద్దా. ఇష్టమైన కొత్తిమీర టమాటా పచ్చడి తాలింపు కూడా పెట్టాను. బెల్లం కరిగిపోద్ది దాంతోపాటు సరిపోతుంది. అయితే పది గింజలు అయితే సరిపోతుంది, ఎక్కువే ఉన్నాయి. రోజు తాగకూడదు, వేడి చేసేస్తుంది మిరియాలు బాగా ఘాటు. ఈ పక్కన యాలక్కాయలు, అల్లము, మిరియాలు అవన్నీ కొడతాను.
ఆన్ చేసా.
కొట్టినప్పుడు నేను ఇంకా ఇటువైపున వెల్లుల్లిపాయలు కొట్టను, ఎందుకంటే టీ అయ్యి పాలు ఇరిగిపోతాయి కదా, ఈ పక్కన కొడతాను అనమాట వెల్లుల్లిపాయ. అందుకు ఇది వెల్లుల్లిపాయ కొట్టేది. ఈ కింద అల్లము, యాలక్కాయలు, మిరియాలు, మసాలా నూరుకుంటాను. తిరగేసి వెల్లుల్లిపాయలు కొడతాను. పప్పు తాలింపు, సాంబార్ తాలింపు, పప్పు చారు తాలింపు, అవి వెల్లుల్లిపాయలు కొట్టేసి బ్యాక్ సైడ్ కొడతాను అనమాట. అదిగో నలిగిపోయింది ఒక దెబ్బ. అదిగో ఈ చెయ్యే మిక్సీ అన్నాను కదా మీతోటి, అందుకు ఇలా నలిగిపోతాయి అన్నమాట. అదిగో ఒకసారి తిప్పాలి. అంటే బెల్లం వేసాను కదా, బెల్లం కరగాలన్నమాట. అందుకని మరిగించి ఈ మిరియాల పొడి కలిసి మరుగుతాయి అన్నమాట. బెల్లము మిరియాల పొడి కొంచెం మరగాలి. మరిగిన తర్వాత వడపోసేసుకుందాం. చిన్న చిన్న క్రూ అంటే ఐస్ క్రీమ్ డబ్బాలు అవి ఏం చేస్తానంటే యాలక్కాయలు మిరియాలు అవన్నీ అందులో వేసుకోవడం బాగుంటాయని అందులో వేసుకుంటాను అనమాట. మిరియాలు యాలక్కాయలు అందుబాటులో ఉంటాయి అన్నమాట, మనం వెతుక్కోక్కర్లేదు, పోపులు పెట్టి తీయక్కర్లేదు. ఇది హార్లిక్స్. ఇప్పుడు మిరియాల పొడి హార్లిక్స్ టూ ఇన్ వన్ అన్నమాట. ఇది రెండు కలిపి కలిపాను. అది బెల్లం సూపర్. ఉట్టి మిరియాల పాలు తాగలేని వాళ్ళు ఏం చేయాలంటే ఇలాగా హార్లిక్స్, బూస్ట్లో అయితే బాగోదులే ఈ మిరియాల కషాయం. అంటే హార్లిక్స్, వేవా, కాంప్లాన్ అలాంటి ఏమన్నా కలుపుకుంటే బాగుంటుంది. కానీ ఇలాగా ధనియాలు, జీలకర్ర, పండు మిరపకాయలు వేసాను అనమాట. కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. కొత్తిమీర ఉంది కదా ఇంట్లోనూ, కొత్తిమీర టమాటా పచ్చడి చేసి చేసుకుంటా నాకు. కొత్తిమీర బాగుంటుంది. ఈ శీతాకాలం అంతా బాగుంటుంది కొత్తిమీర. వేసవికాలం వచ్చేటికి ఇంకా రాదు కదా.
బాగా మగ్గిపోతుంది, బాగా మగ్గిపోవాలి ఇందులో. అదిగో లాగి పెట్టుకున్నాను, అలాగా వేగిపోవాలి.
ఉమ్.
ఇంకా వేగిపోవాలి. ఇంకా పొద్దుట కారపొడి చేశాను కదా, అందులో వేసేస్తున్నాను మిక్సీలో. పచ్చడి కదా పర్వాలేదు. ఇది కొత్తిమీర, కొత్తిమీర ముగ్గుట్లో వేసాను టమాటాలు. అలా అన్నీ ఒక దాంట్లో వేపేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కొత్తిమీరే కదా, ఇది కొత్తిమీర, ఏం పర్లేదు. మళ్ళీ పది చేసుకోక్కర్లేదు, ఎన్ని అయిపోతుంది గిన్నెలు. ముందు ధనియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేపేసుకున్నాం కదా, తర్వాత కొత్తిమీర వేపేసాను ఇందులోనే. మళ్ళీ అది ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకుని తర్వాత టమాటాలు అన్నీ ఒక దాంట్లోనే వేపేసుకోవచ్చు, పది గిన్నెలు చేసుకోక్కర్లేదు. అలా ఒక దాంట్లో చేసుకుని లైన్గా ఇది ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే చల్లారిపోతే లైన్గా రుబ్బేసుకుంటాం. ఈ టమాటాలు జ్యూసీగా ఉన్నాయి కదా, ఇంకా మనం నీళ్ళు పోయక్కర్లేదు, సరిపోతాయి ఈ వాటర్. ఇంకా నేను చింతపండు కూడా వేయనమాట, ఎందుకంటే ఈ టమాటా దేశవాళీ టమాటాలు కదా, పులుపుగా ఉంటాయి అన్నమాట. ఇంక మనం చింతపండు వేయక్కర్లేదు. చింతపండు వేసామంటే ఇంకా పుల్లగా అయిపోద్ది పచ్చడి, సరిపోద్ది. ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇలాగా మగ్గిపోయి ఈ నీళ్ళంతా ఎగిరిపోయే వరకు వేపేసి పట్టేసుకుని ఫ్యాన్ దగ్గర పెడితే చల్లారిపోతాయి. తర్వాత మనం రుబ్బేసుకుంటాం, సరిపోద్ది అంతే. టమాటా పచ్చడి చాలా ఈజీ.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. అయితేనే పండిన టమాటాలు అయితే బాగుంటుంది అన్నమాట పచ్చడికి. పచ్చి టమాటాలు అయితే కలర్ బాగోదు. ఇలాగా ముగ్గిన టమాటాలు అయితే కలర్ చూడడానికి చాలా బాగుంటుంది. రుబ్బిన తర్వాత కూడా బాగుంటుంది అన్నమాట కలర్. అదిగో ఈ ముగ్గిన టమాటాలు చేశాను నేను, అందుకనే పచ్చి టమాటాలు ఏరేసి అవి ముగ్గుతాయి మళ్ళీ మనం వాడుకున్నప్పటికి. ఈ ముగ్గిన టమాటాలు వాడుకోవాలి ఫస్ట్, తర్వాత పచ్చి టమాటాలు అలా ఉంచుకుని తర్వాత రోజు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బయట ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో పెడితే మొగ్గ. నేనైతే బయటే ఉంచుతాను పచ్చి టమాటాలు. అలా నేను పసుపు సాల్ట్ వేసాను. ఇంకా మనం సాల్ట్ వేసుకోక్కర్లేదు అన్నమాట, ఇందులోనే కలిసిపోద్ది సాల్ట్. ఇంకా అది రుబ్బేటప్పుడు ఇంకా వేసుకోక్కర్లేదు. ఈ టమాటా పచ్చడి మనం అన్నంలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే టిఫిన్లోను, మినపట్లలోను, దోశల్లోను, ఇడ్లీల్లోను, దేంట్లో అయినా సరే బాగుంటుంది. మళ్ళీ అరటికాయ బజ్జీల్లో కూడా చాలా బాగుంటుంది. దేంట్లో అయినా వేసుకుని తినచ్చు. ఇలా మగ్గిపోయినాయి కదా, ఇలా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట, సరిపోద్ది. వేడికి మగ్గిపోతాయి కదా, ఇంకా మనం వాటర్ వేసుకోక్కర్లేదు. ఇంకా ఇలా ఉండాలి, ఇలా అయితే సరిపోద్ది. చల్లారాక మిక్సీలో వేసేసుకోవడం మనం అంతే. అదిగో
ఉమ్.
టమాటా పచ్చడి చూసారా అయిపోయింది, ఎంత ఈజీగా. ఇది తాలింపు కూడా పెట్టుకోవచ్చు మీకు కావాలంటే. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి ఆయిల్లో ఇలా వేసుకోవచ్చు.